పలికిన ఏడవ మాట మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనం. ఇప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను
గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
అప్పగించుకొనుచున్నాననెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి వెళ్ళాలని వాక్య ఉద్దేశం. ఇదే మాట ప్రసంగి గ్రంథంలో చూస్తే ప్రసంగి పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, మన్నైనది వెనుకట వలనే మరలా భూమికి చేరును, ఆత్మ వాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ వాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
అంటే శరీరం మట్టిలో నుండి వచ్చి మట్టికి వెళ్తుంది. ఆత్మ దేవుని దగ్గర నుండి వచ్చింది, దేవుని దగ్గరికి వెళ్తుంది. అయితే మనుషులు మట్టిలో నుండి వచ్చిన మట్టి శరీరం గురించే ఆలోచిస్తున్నారే తప్ప మనలో ఉన్న ఆత్మ గురించి ఆలోచించడం లేదు. కానీ మనం భూమి మీద ఉండగా ఆత్మ గురించి ఆలోచించి ఆత్మ సంబంధమైన పనులు చేస్తూ భూమి మీద మనిషికి దేవుడు అప్పగించిన పని చేస్తూ తండ్రికి మన ఆత్మ పరిశుద్ధంగా అప్పగించుకోవాలి. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో బ్రతికినంత కాలం దేవుని చిత్తాన్ని నెరవేర్చుటలో ఆత్మ సంబంధమైన పనులు చేస్తూ జీవించారే తప్ప శరీరం గురించి ఆలోచించలేదండి. ఆయన తలవాల్చుటకు స్థలము లేదని వాక్యం సెలవిస్తుంది. దీనిని బట్టి ఆయన ఎంతగా భూమి మీద ఉన్నంత కాలం దేవుని పని చేస్తూ దేవుని మహిమార్థమై జీవించుతూ ఉన్నారో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మనం కూడా శరీరం గురించి, శరీర భోగాల గురించి ఆలోచించకుండా ఆత్మ గురించి ఆలోచిస్తూ ఆత్మ సంబంధమైన పనులు చేస్తూ దేవుణ్ణి మహింపరచాలి. అలాగే మన తండ్రికి మన ఆత్మను పరిశుద్ధంగా అప్పగించుకోవాలి. యేసుక్రీస్తు వారు పలికిన ఏడవ మాటను బట్టి మనం భూమి మీద ఉన్నంత కాలం దేవుని కోసం పనిచేస్తూ మన ఆత్మను పరిశుద్ధంగా తండ్రికి అప్పగించుకోవాలి.